హాయ్ అండి, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో రెసిపీ వచ్చేసి challa mirapakayalu లేదా oora mirapakayalu. ఇవి చక్కగా ఇలా ఊరపెట్టుకుని ఇలా చేసుకున్నారంటే సంవత్సరం కన్నా ఎక్కువ రోజులే నిల్వ ఉంటాయండి. చాలా చక్కగా ఈజీ ప్రాసెస్లో అయితే నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే చూడండి. సో ఇక్కడ నేను చల్లమిరపకాయలని ప్రిపేర్ చేసుకోవడం కోసం పావు కేజీ పచ్చిమిర్చిని అయితే తీసుకుంటున్నాను. కొంచెం ఇలా ఉండాలండి, కొంచెం కలర్ ఈ కలర్లో ఉంటే మంచిగా మిరపకాయ అనేది మంట పుట్టకుండా ఉంటుందన్నమాట. గింజలు తక్కువగా ఉంటాయి. షాప్లో అడిగితే అర్థమవుతుందండి వాళ్ళకి. మంట లేనివి పచ్చిమిరపకాయలు ఇవ్వమంటే అవి ఇస్తారు ఊరబెట్టుకోవడానికి అని అడిగితే నేను చక్కగా ఇలా ఒక పావు కేజీ తెచ్చుకుని నీట్గా శుభ్రంగా వాష్ చేసుకుని ఆ తర్వాత శుభ్రంగా తడేమీ లేకుండా తుడుచుకోవాలి. దీని తర్వాత నేను ఇక్కడ తొడాలన్నీ తీసేసి ఇలా ఘాట్లలాగా కట్ చేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలి అంటే వీటికి తొడాలు కూడా ఉంచుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ తీసేసాను. ఆ తర్వాత ఒక కప్పులోనికి ఒక కప్పు పెరుగు తీసుకుని చక్కగా మెత్తగా స్మాష్ లాగా ఇలా మజ్జిగలాగా చేసుకోవాలన్నమాట. దీనిలోకి నేను ఇక్కడ చూపించే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ మాత్రమే కలుపుకుంటున్నాను. మీకు సుమారుగా చెప్పాలంటే ఏ కప్పుతో పెరుగు తీసుకుంటారో అదే కప్పుతో వాటర్ క్వాంటిటీ కూడా తీసుకోవాలి. మరీ అంత పలచగా ఉండకూడదు, మరీ అంత తిక్కుగా ఉండకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా వామ్ అండి, ఇది వామును చక్కగా ఇలా నలిపి వేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఈ ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోనికి నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక అరచక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా ఇలా నిమ్మరసాన్ని వేసుకోవటం వల్ల మంట కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట, అంటే స్పైసీ. సో చక్కగా ఇదంతా కలిసేలాగా ఒకసారి ఇదంతా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు ఇలానే చేసినట్లయితే కంప్లీట్గా ఉప్పు కూడా కలిసిపోతుందన్నమాట. ఇది ఇప్పుడు నేను ఒక డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఊరమిరపకాయలను ఊరబెట్టుకోవడానికి కొంచెం వెడల్పాటి డబ్బాలోకి ఇలా తీసుకున్నట్లయితే చక్కగా గాలి తగలకుండా ఉన్న ప్లేస్లో తీసుకుంటే ఊరమిరపకాయలు చక్కగా ఊరుతూ వస్తాయండి. సో ఇప్పుడు మనం కట్ చేసుకున్న మిరపకాయల్ని డైరెక్ట్గా ఈ విధంగా ఇందులోకి అయితే వేసుకుని ఇలా ఒకసారి పైకి కిందకి మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇలా నొక్కి పెట్టి ఇలా పెట్టేసేసుకుని మూత పెట్టిన తర్వాత కనీసం ఒక 2 గంటలైనా సరే ఇదే విధంగా ఇలానే ఉంచేసేయాలి. 2 గంటలు ఉంచటం వల్ల కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. సో ఇక్కడ నేను మూత పెట్టేసేసి కరెక్ట్గా ఒక 2 అవర్స్ తర్వాత అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో 2 అవర్స్ అయితే అవింది. సో ఇప్పుడైతే ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అయిందనమాట. సో ఇందులోకి ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇలా పసుపు వేసుకోవటం వల్ల మిరపకాయలు చక్కగా ఫ్రెష్గా ఉంటాయండి. సంవత్సరం కాదు 2 సంవత్సరాలైనా సరే నిల్వ ఉంచుకోవచ్చు అనమాట ఇలా వేసుకోవడం వల్ల.
ఒకసారి ఇదంతా స్పూన్తో కలుపుకుని మరొకసారి ఇలానే నొక్కి పెట్టి నేను ఇక్కడ కరెక్ట్గా ఒక 4 అవర్స్ అయితే ఇలానే ఉంచేసాను అనమాట. ఒక 4 అవర్స్ తర్వాత మళ్ళీ మీకు ఇక్కడ చూపిస్తున్నాను. కంప్లీట్గా చక్కగా మిరపకాయలు అనేవి ఉబ్బి డబుల్ క్వాంటిటీతో వచ్చాయి. చూసారు కదా, మజ్జిగ కూడా మొత్తం పైకి ఎలా తేలినాయో. పోసినప్పుడు మనకి చాలా కిందకున్నట్లుంటాయి మిరపకాయలు. చక్కగా దీనిలోకి ఈ మజ్జిగంతా బాగా పట్టి చక్కగా ఊర మిరపకాయలాగా ఈ విధంగా తయారవుతాయి అన్నమాట. సో ఇప్పుడైతే మంచి గాలి తగిలే ప్లేస్ కానీ లేదా మీకు ఎండ అవైలబుల్గా ఉంటే ఎండలోనైనా సరే చక్కగా ఇలా ఒక క్లాత్ కాటన్ది వేసి దాని మీద అయితే ఇక్కడ నేను ఎండబెట్టుకుంటున్నాను. సో నాకు కరెక్ట్గా ఈ ప్రాసెస్ అంతా 24 అవర్స్ అయితే పట్టిందనమాట. నేను ఇది మధ్యాహ్నం టైంలో ఇలా చక్కగా ఎండలో అయితే ఎండబెట్టుకుంటున్నానండి. ఎక్కడ ఒకదాని మీద ఒకటి లేకుండా చక్కగా గ్యాప్ లాగా ఉంచుకుని అక్కడక్కడక్కడ చక్కగా ఈ విధంగా మంచిగా గాలి తగిలే ప్లేస్ కానీ ఎండలో కానీ ఇలా ఎండబెట్టుకున్నట్లయితే తొందరగా ఎండిపోతాయి. బాగా ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకుంటే 24 అవర్స్ కూడా పట్టదండి, అంతకన్నా తక్కువే పడుతుందన్నమాట. యాక్చువల్గా ఇప్పుడు సమ్మరే కాబట్టి మంచి ఎండలు కూడా వేస్తున్నాయి. సో చక్కగా ఈ విధంగా ఎండబెట్టేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. సో ఇక్కడ నేను కొంచెం తడిగా ఉందన్నమాట, ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మరొకసారి అయితే ఒక 2 అవర్స్ అయితే చక్కగా ఇలా ఎండలో ఎండబెట్టేసేసాను. సో చక్కగా ఈ విధంగా ఎండిన తర్వాత ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకుని పప్పుచారు కానీ రసం కానీ ఏదన్నా కర్రీస్ డిష్లో కానీ నంచుకుని తింటే చాలా బాగుంటాయండి. సో డెఫినెట్లీ మీకు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుని ఒక డబ్బాలోకి గాలి తగిన సీసాలో స్టోర్ చేసుకున్నారంటే హ్యాపీగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఫ్రెష్గా తీసేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ మంచిగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ చేసుకున్న తర్వాత మనకి ఎన్ని కావాలో అన్ని అయితే చక్కగా ఈ విధంగా మిరపకాయల్ని మంచిగా దోరగా వేయించుకోండి. మరీ అంత నల్లగా అయిందాక వేయించుకోవద్దండి, ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చక్కగా ఈ విధంగా కలర్లోకి మంచి కలర్లోకి చేంజ్ అయితే సరిపోతుంది. సో వీటిని ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని హ్యాపీగా సాంబార్లోకి పప్పుచారు కానీ రసం కానీ ఇలా చక్కగా నంచుకుని తింటే ఎంత బాగుంటాయోనండి. చిన్నపిల్లలు సైతం ఇష్టపడతారనమాట, అంత బాగుంటాయి. సో స్పైసీ కూడా చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే నిమ్మరసం కూడా యాడ్ చేసాం కాబట్టి. సో చూసారు కదా, చక్కగా మంచిగా క్రిస్పీగా కూడా వచ్చాయి. మీరు కూడా డెఫినెట్లీగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day.